హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చూడండి ఇడ్లీ చూడండి, చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా. ఈ విధంగా ఇడ్లీ చేసుకోవాలండి. వీటితో అయితే నేను ఇప్పుడు కాక్టైల్ ఇడ్లీ చేస్తున్నాను. మనం చాలా రేర్గా వింటాం కదండి ఈ రెసిపీ. నేను ఎలా చేస్తానో చూడండి. చూడండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో అయితే నాలుగు స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవాలండి. చెన్నైలో ఇది చాలా ఫేమస్ ఫుడ్ అండి. వాళ్ళైతే నూనె వేస్తారు, నేనైతే నెయ్యి వేసి చేస్తున్నాను. నెయ్యి వేసుకొని చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి, నెయ్యి అయితే హీట్ అయింది కదా. ఇప్పుడైతే నేను ఈ చిన్న చిన్న ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి ఇలాంటి చిన్న చిన్న ఇడ్లీలు కావాలంటే మనం మామూలుగా నార్మల్గా ఇడ్లీ చేసుకొని ఏదన్నా మూతతోనో లేదా గ్లాస్తోనో ఈ షేప్లోకి అయితే ఒత్తుకోండి, చక్కగా వస్తాయి. ఇలా చిన్న చిన్న ఇడ్లీలు అయితే చాలా బాగుంటాయండి. చూడండి, మీరు నెయ్యి ఎక్కువగా తినేటట్టయితే నెయ్యి ఎక్కువ వేసుకోండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మేమైతే నార్మల్గానే తింటాము. చూడండి, ఇడ్లీ అయితే ఈ మాదిరిగా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే మనము కారపొడి వేయాలండి. ఇది హోమ్ మేడ్గా చేసింది కరివేపాకు కారం పొడి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయండి. చూడండి, ఈ విధంగా అయితే రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారపొడి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తాయి. మీరు నెయ్యి ఎక్కువగా కావాలంటే నెయ్యి వేసుకోండి, లేదు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోండి. చూడండి, కాక్టైల్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయండి. ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, ప్లేట్లోకి అయితే ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే అల్లం చట్నీ అలాగే పల్లీల చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో మీకైతే తిని చెప్తానండి. చూడండి, ఈ విధంగా అల్లం చట్నీ కొంచెము పల్లీల చట్నీ కొంచెం నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. సింప్లీ సూపర్ అండి. మీరు కానీ కంపల్సరీగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.